ఉన్నత లక్ష్యంతో రాణించే విద్యార్థులకు బంగారు భవిష్యత్తు ఉంటుంది అని విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంకబ్రత బాగ్చి అన్నారు. పాతగాజువాక లంక మైదానంలో చలపతి విద్యా సంస్థల ఆధ్వర్యంలో మెగా కలర్స్ డే వేడుకలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా పోలీస్ కమిషనర్ పాల్గొని మాట్లాడారు. చదువు ఒకటే కాకుండా అన్ని రంగాల్లో ప్రావీణ్యం సాధించాలి అని సూచించారు. పిల్లల ఆరోగ్యం, వారి ఎరుగుద- ఎదుగుదల విషయంలో తల్లిదండ్రులు పూర్తి బాధ్యత వహించాలన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. విద్యా సంస్థ చైర్మన్ ఏ బాలారెడ్డి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఏ ప్రాన్సిసా, సౌత్ ఏసీపీ త్రినాథ్, డైరెక్టర్ ఏ ప్రణయ్ దీపురెడ్డి, డీకే కె గణేష్, మురళీ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
గాజువాక స్టేట్ సిలబస్ స్టార్ట్ అయ్యి మరి ఇంటర్నేషనల్ యూకే సిలబస్ లో కూడా మేము దీన్ని ఎక్స్టెండ్ చేశాము. అది కేంబ్రిడ్జ్ కరికులం. నాకు తెలిసి బహుశా ఈ ఆంధ్రప్రదేశ్ లోనే ఆ కేంబ్రిడ్జ్ కరికులం టెన్త్ గ్రేడ్ వరకు ఎవరికి లేదు. ఈ విధంగా అంచెలంచెలుగా ఈ చలపతి వృక్షము మహావృక్షమై మరి గాజువాక ప్రజలకి మంచి విద్యను అందించే విద్యా సంస్థగా మంచి పేరుంది. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఎప్పటికీ అలుపెరగని విద్యా సంస్థ. ఈ ఈ యొక్క ఇరవై సంవత్సరాల ప్రయాణంలో ముఖ్యంగా మా యొక్క స్టాఫ్, మా నిజంగా చెప్పాలంటే మంచి స్టాఫ్ మాకుంది, మంచి సైన్యంగా పోరాడుతున్నాము. అదేవిధంగా మాకున్న ఆ పేరెంట్స్ కూడా చలపతి అంటే గాజువాకలో ఒక బ్రాండ్ క్రియేట్ చేశాము.
మన స్కూల్ మేనేజ్మెంట్ కి కూడా రిక్వెస్ట్ చేసాము. Financial literacy, legal literacy, basic health tips and hygiene, life saving measures ఇవన్నీ కూడా వీలు అయితే ఆ, నేర్పించమని రిక్వెస్ట్ చేశాము. ఆ, తల్లిదండ్రులు కూడా ఆ, పిల్లల ఫిజికల్ హెల్త్ తో పాటు మెంటల్ హెల్త్ గురించి కూడా చూడమని చెప్పాము. ఎందుకంటే అప్పుడప్పుడు మెంటల్ హెల్త్ మనం నెగ్లెక్ట్ చేస్తాం. దానివల్ల డిప్రెషన్, సైకోసిస్, రకరకాల ప్రాబ్లమ్స్ రావచ్చు. సో పిల్లలు ఎప్పుడైనా ఒక మల్టిపుల్ ప్లాన్స్ పెట్టాలి. ఒక ప్లాన్ సక్సెస్ అయినా కాకపోయినా రెండో ప్లాన్, మూడో ప్లాన్ మనం ప్లాన్ చేస్తే ఖచ్చితంగా మనం మన లక్ష్యం సాధించవచ్చు. And last but not the least, మన మానవ జీవితం చాలా విలువైన జీవితం కాబట్టి మనకు అప్పుడప్పుడు ప్రాబ్లమ్స్ రావచ్చు. మనం ఎప్పుడు ఆ, ఈ ఆ, మా జీవితంలో ఏమీ జరగదు, మేమేమీ సాధించలేం, అటువంటి ఫీలింగ్స్ మనకు రాకూడదు. ఎప్పుడైనా మనం పోరాడుతూ ఉండాలి. మన జీవితం, మానవ జీవితం ఒక పోరాటము. ఆ పోరాటంలో గెలవాలంటే ఆ, చాలా ధైర్యంగా మనం ఆ, ముందుకు వెళ్ళాలి.